సాధారణంగా క్రికెట్లో కొంతమంది ఆటగాళ్ళు చాలా ఫెరోషియస్గా ఉంటారు, కొంతమంది చాలా ఫన్గా ఉంటారు, మరికొంతమంది ఎప్పుడు కూల్గా ఉంటారు. అలాంటి కూల్ కేటగిరీలోకి వస్తాడు మన బూమ్రా. ఎప్పుడూ ప్రశాంతంగా కనిపించే team India star pacer Jasprit Bumrah సహనం కోల్పోయాడు. టెక్నాలజీని తప్పుపడుతూ ఫీల్డ్ ఎంపైర్పై అసహనం వ్యక్తం చేశాడు. వెస్టిండీస్తో న్యూఢిల్లీ వేదికగా జరుగుతున్న రెండవ టెస్ట్ నాలుగో రోజు ఆటలో ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. నాలుగో రోజు ఆట తొలి సెషన్లో యాభై ఐదవ ఓవర్లో తొంభై తొమ్మిది పరుగుల వద్ద ఉన్న జాన్ క్యాంపబెల్ ఎల్బీ కోసం బూమ్రా గట్టిగా అప్పీల్ చేశాడు. కానీ field umpire Richard Illing not out అని చెప్పేసి ఇచ్చాడు. దాంతో శుభ్మన్ గిల్ను కన్విన్స్ చేసి మరీ బూమ్రా రివ్యూ తీసుకున్నాడు. థర్డ్ ఎంపైర్ సమీక్షలో బంతి ప్యాడ్తో పాటు బ్యాట్ను తాకినట్లు క్లియర్గా కనిపించింది. స్నీకోమీటర్లో స్పైక్ రావడంతో థర్డ్ ఎంపైర్ not అవుట్ని ఇచ్చాడు. అయితే బూమ్రా మాత్రం బంతి ప్యాడ్ను తాకిన తర్వాతే బ్యాట్ను తాకిందని భావించాడు. దాంతో థర్డ్ ఎంపైర్ నిర్ణయాన్ని బూమ్రా తప్పుపట్టాడు. ఫీల్డ్ ఎంపైర్ రిచర్డ్ ఇల్లింగ్ వర్త్ను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశాడు. అది అవుట్ అని మీకు తెలుసు, కానీ టెక్నాలజీ నిరూపించలేకపోయిందంటూ బూమ్రా షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఈ మాటలు స్టంప్ మైక్లో రికార్డ్ అవ్వడమే కాకుండా అది ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ వీడియోని భారత అభిమానులు కూడా చాలా మటుకు షేర్ చేస్తున్నారు. కొందరు అవుట్ అంటే మరి కొంతమంది not out అంటున్నారు. బూమ్రాకే కోపం వచ్చిందంటే అది ఖచ్చితంగా అవుట్ అనే అంటున్నారు. అయితే ఈ మ్యాచ్లో వెస్టిండీస్ సాధికారికంగా బ్యాటింగ్ చేస్తుంది. వాళ్ళు చాలా గట్టి పోటీ అయితే ఇస్తున్నారు. మన భారత్ తీసుకున్న ఒక చిన్న కుంటి నిర్ణయం కారణంగా ఇదంతా జరిగింది.